పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో సిరిగి నీడి ఉషారాణి సొంత బంగారం కుదవ పెట్టి నగదు తీసుకుంటే జై పాశ్చినాథ్ బ్యాంకర్స్ అనే కుదవ దుకాణం వారు ఓ మహిళని చూడకుండా కిలాడి రాణి అంటూ అక్కడ సోషల్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియాలో దుష్ప్రచారం చేశారని నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ సోషల్ జస్టిస్ కమిషన్ రాష్ట్ర కార్యదర్శి కనుకూరు శ్రీనివాసులు పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూట నలభై ఒక్క సవరణ బంగారు వస్తువుల విషారాన్ని నలభై ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల రూపాయలకు తాకట్టు పెట్టిందన్నారు అందుకు సంబంధించి నెలవారీ వడ్డీ కూడా కడుతుందన్నారు కానీ మోసపూరిత బుద్ధితో పదవ వ్యాపారి జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ ప్రొపరేటర్ సుమర్మల్ జైస్ ఉషారాణిని బెదిరిస్తూ అది డూప్లికేట్ బంగారం అని డబ్బులు కట్టాలని రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు అధికారులు దీనిపై న్యాయం చేయాలని కోరారు ఏపీ స్టేట్ సెక్రటరీ నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ సోషల్ జస్టిస్ కమిషన్ సార్ వీళ్ళు మా టీం మెంబర్స్ అంత నేషనల్ హ్యూమన్ రైట్స్ స్టేట్ లీగల్ సెక్రటరీ డిస్టిక్ సెక్రటరీ స్టేట్ చైర్పర్సన్ స్టేట్ చైర్పర్సన్ ఉన్నారు టీమ్గా యాక్చువల్గా ఈరోజు తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈ పత్రిక మూలకంగా ప్రకటన మూలకంగా రావడంలో కారణం ఏంటంటే స్టేట్ హ్యూమన్ రైట్స్ తరపున విషయం ఏంటంటే ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నెల్లూరు విఆర్ లాఖాలలో చదువుతున్న విద్యార్థిని ఆ అమ్మాయి పేరు ఏం పేరంటే సిరిగి ఉషారాణి అనే ఆమె మీద కిలాడి రాణి అంటూ ఒక ప్రచారం వచ్చింది అంతేకాకుండా నర్సాపురం పశ్చిమ గోదావరి జిల్లాలో జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ లైసెన్స్ నెంబరు ట్వల్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ ప్రొపరేటర్ సుబర్మాల్ హెచ్ జై ప్రైవేట్ ఉదవ అది వారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి నూట ఇరవై నలభై ఒక్క సవర్ల బంగారు వస్తువులను ఆ సిరిగి నేని అని వారి వద్ద తాకట్టు పెట్టింది టోటల్ అమౌంట్ ఎంత తీసుకుందంటే నలభై ఒక్క లక్షల నలభై వేలు ఆమెకు ఆ కుదు వ్యాపారి ఇచ్చినాడు దీనికి సంబంధించి ఆమె ప్రతి నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి అనగా ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్డేటెడ్గా ఆ షాప్కి వెళ్ళి వడ్డీ కడుతూ ఉంది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఏడు రెండు వేల నెల వరకు ఎలాంటి వడ్డీకి సంబంధించిన బాకీ లేదు అయితే ఇక్కడ ఒక విషయం గురించి ప్రస్తావించాలి ఏంటనగా ఈ తనఖా వ్యాపారస్తుడు పాశ్వనాథ్ బ్యాంకర్స్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి నూట నలభై ఒక సవర్ల బంగారు వస్తువులను ఉషారాని వద్ద తాకట్టు పెట్టుకొని నాలుగు లక్ష నలభై ఒక్క లక్షల నలభై వేలు పక్కాగా ఇవ్వటం జరిగి ఉన్నది ఆ బంగారు విలువలో ఒకటి బై మూడో వంతు డబ్బుని ఇచ్చున్నాడు దీనికి సంబంధించి ఉషారాణి వద్ద పూర్తిగా ఆధారాలు ఉన్నాయి అయితే మోసపూరిత బుద్ధితో ఈ యొక్క కుదవ వ్యాపారి జై పాశ్వనాథ్ బ్యాంకర్స్ లైసెన్స్ నంబర్ పన్నెండు బ రెండు వేల పద్నాలుగు సుబర్మాల్ హెచ్ జైన్ ఇతని యొక్క పేరు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈఎంఐ డబ్బులు కట్టేదానికి వెళ్ళింది నేను ఈ అమౌంట్ పే చేసేస్తాను అని వెళ్తే అప్పుడు ఆయన నువ్వు పెట్టిన బంగారం డూప్లికేట్ బంగారము నువ్వు మాకు డబ్బులు కట్టాలి అంటూ ఆమె మరియు ఆమెతో వెళ్ళిన వారిపై దౌర్జన్యం చేయటం ఇక్కడ జరిగింది నిన్ను చంపేస్తా అన్నాడు బంగారు కుదువంగడ వ్యాపారస్తులుగా ఉంటూ కస్టమర్ల మీద దౌర్జన్యాలకు గెలబ చేయటం జరిగింది జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ సుమర్నాథ్ జైల్ జైన్ అనే ఇతను జైన్ అనేతను ఎందుకు అలా ప్రవర్తించడం జరిగింది ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ తరఫున మేము అడుగుతున్నాం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి గమ్మునుగా ఉంటూ ఇప్పటి వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఆరున డబ్బులు కట్టేదానికి వెళ్తే మీరెవరు మేము అసలుకి మీరు బంగారు డూప్లికేట్ బంగారం అని ఇతను చెప్పడం జరిగింది అంతేకాకుండా కస్టమర్లు ఈ నిల్లిన వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఈ ఉషారాన్ని అసలు మీరు డూప్లికేట్ బంగారు అని అనడం జరిగింది అయితే ఈ అమ్మాయి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున నర్సాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఈ విధంగా వీళ్ళు దౌర్జన్యం చేయటం ఈ యొక్క నర్సాపురంలో ఈ బంగారంగా అతను కుదవ వ్యాపారతను దౌర్జన్యం చేసి వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే ఆ అమ్మాయి వాళ్ళ తరపున ఇంత రోజు కలిసి నర్సాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదానికి వెళ్ళింది ఆడైతే వాళ్ళు సిఐ గారు లేరని పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేరు వాళ్ళు ఆ తర్వాత బ్యాంకర్స్ సుబర్లాన్ జైలు సుబర్ణాన్ జైన్ అని అంతటా రాత్రి రాత్రి అక్కడి నుంచి వాళ్ళ వల్ల ప్రాణరక్షణ లేదని వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే నెల్లూరుకు వచ్చేసేసి వేదాయపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ విషయాలన్నీ చెప్పి వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇటు జరిగింది అయితే నర్సాపురం పోలీస్ స్టేషన్లో ఆ యొక్క పోలీసు వాళ్ళు ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ బంగారంగడ వాళ్ళు వెళ్ళారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక తప్పుడు ఫిర్యాదు ఇచ్చారు ఈ తప్పుడు ఫిర్యాదు ఆ పోలీస్ వాళ్ళు ఈ అమ్మాయిని విచారించకుండా వాస్తవాలు ఏది కూడా పరిశీలించకుండా క్రైమ్ నెంబర్ వన్ థర్టీ వన్ బూ థౌజండ్ ట్వంటీ ఫోర్ త్రీ అండర్ సెక్షన్ త్రీ ఎయిటీన్ క్లాస్ ఫోర్ త్రీ థర్టీ టూ క్లాస్ టూ త్రీ ఫిఫ్టీ వన్ రెడ్ విత్ త్రీ క్లాస్ ఫైవ్ బిఎన్ఎస్ ఇన్ని సెక్షన్లు పెట్టి ఇరవై ఏడు ఏడు రెండు ఏడు రెండు వేల రెండు అన్న ఒక ఎఫ్ఐఆర్ని పోలీసు వారు ఎలాంటి ప్రిలిమినరీ విచారణ కూడా చేయకుండా అసిస్టెంట్ ఎస్ఐ ఏఎస్ఐ జి నాగరాజు అనే అతను ఒక ఫాల్స్ కేసుని క్రిమినల్ ఎంక్వైరీ చేయాలి దట్ ఈస్ ది ప్రొసీజర్ అంటే ఇన్ని జరుగున్నాయి అసలు ఏంది ఈ కేసులో వాస్తవాలు నేను ఏం అడగల ఎఫ్ఐఆర్లో ఈ తప్పుడు సెక్షన్లన్నీ పెట్టేసి మినిమం క్రిమినరీ ఎంక్వైరీ చేయకుండా అంటే ఆ షాప్లో రికార్డ్స్ ఉంటాయి ఆ యొక్క ఫైల్లు ఆ ఓచర్కి సంబంధించిన రికార్డ్స్ ఆ సీసీ కెమెరాలని ఏం జరిగి ఏది కూడా పరిశీలించకుండా ఈ సెక్షన్లన్నీ పెట్టేసి ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేశారు కాబట్టి ఈ విషయాలందరికి సంబంధించి ఈ ఎఫ్ఐఆర్ దీనికి సంబంధించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో అక్కడ ఈ పోలీసు వాళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్ వల్ల ఈ అమ్మాయి మీద కిలాడి రాణి కిలాడి రాణి అంటూ ఒక బ్యాడ్గా ప్రచారం చేసి గందరగోళంగా ప్రతి స్టేట్ వైడ్ ఇష్యూ అయిపోయింది ఎమ్ఐ లాజ చదువుకున్న ఎంఐ మ్యారేజ్ అయింది ప్లస్ ఈ అమ్మాయికి ఒక ఫ్యామిలీ ఇదంతా ఉంది ఒక నేరస్తు లాగా ఈ అమ్మాయి మీద వైలేషన్ అయ్యే విధంగా ప్రచారాలు జరిగాయి కాబట్టి ఆ బాధితురాలని సిరిగిలేని హుషారాన్ని సిరిగిన విచారాన్ని మా ఏపీ స్టేట్ సెక్రటరీ మళ్ళా మా యొక్క అందరినీ అప్రోచ్ అయ్యింది మాకు న్యాయం కావాలి ప్రాణరక్షణ కావాలి మాకు మా మీద తప్పుడు కేసు పెట్టిన పోలీసు వాళ్ళు నా యొక్క నూట నలభై సవర్లు బంగారు ఉంది వాళ్ళ దగ్గర కాబట్టి దీని విషయాల్లో మాకు న్యాయం చేయండి ఈ సెక్షన్ నా వాస్తవాలు వాస్తవాలను సబ్మిట్ చేశారని అని ఆ చెప్పింది అంతటా ఈ కేసు సంబంధించి నేషనల్ హ్యూమన్ రైట్ సోషల్ జస్టిస్ మీ టీం మొత్తం ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది ఈఎంఐకి పూర్తి న్యాయం జరగాలి ఈ విషయం గురించి అంతటి మేము మా డిస్టిక్ న్యూఢిల్లీలో ఆల్ ఇండియా ప్రెసిడెంట్కి ఇన్ఫార్మ్ చేసే విషయాన్ని అంతేకాకుండా ఆల్ ఇండియా సెక్రటరీకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అక్కడ హైకోర్టు అడ్వకేట్స్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా మేము కూడా వస్తాము ఈ విషయంలో అని వాళ్ళు కూడా జరిగింది ఈ విషయాన్ని గవర్నమెంట్కి మూవ్ చేయడం జరుగుతుంది ఈ అమ్మాయి ఒక లీగల్గా ఒక లా స్టూడెంట్కే ఈ విధంగా జరిగితే ఇంకా మామూలు పర్సన్స్ ఏమైపోవాలి ఈ విషయం గురించి ఈరోజు పత్రికా మూలకంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ సోషల్ జస్టిస్ కమిషన్ న్యూఢిల్లీ మేము నెల్లూరు డిస్ట్రిక్ట్ టీమ్ని ఎందుకు మూలంగా ప్రకటన ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది ఈరోజు ప్లీజ్ థ్యాంక్ యూ లక్ష్మీప్రియ నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ సోషల్ జస్టిస్ కమిషన్ స్టేట్ లీగల్ సెక్రటరీ సో ఈ కేసు మా వరకు వచ్చింది కాబట్టి మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం అది ఎంతవరకు అయినా సరే లీగల్గా మేము ప్రొసీడ్ అయ్యి న్యాయం కోసం చేస్తాం ఆ అమ్మాయికి న్యాయం చేస్తాం ఆ అమ్మాయికి ఇప్పుడు హెల్త్ కూడా కొంచెం బాగాలేదు కొంచెం ఇదైంది సో ఇదనే న్యాయం అనేది చేస్తాం ఎందుకంటే వాళ్ళు నర్సాపురం పోలీస్ వాళ్ళు కనీసం ఇన్వెస్టిగేషన్ అనేది చేయకుండా అక్కడ సీసీ కెమెరా రికార్డింగ్స్ ఉన్నా కూడా అవి కూడా తీసుకోకుండా ఏ ఇన్వెస్టిగేషన్ అనేది చేయకుండా వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు